పరమేశ్వరుణ్ణి గూర్చి వివరించుమని పరీక్షిత్తు అడుగగా శుకయోగి తన మనసులో భగవంతుణ్ణి ప్రార్థించిన సందర్భములోని ఈ పద్యము రెండవ స్కందము నుండి గ్రహింపబడినది. పరుడై ఈశ్వరుడై మహామహిముడై ప్రాదుర్భవస్థాన సంహరణ క్రీడనుడై త్రిశక్తియుతుడై అంతర్గత జ్యోతి అయి పరమేష్ఠి ప్రముఖామరాధిపులకు ప్రాపింపరాకుండు దుస్తర మార్గంబున తేజరిల్లు హరికిన్ తత్వార్థినై మ్రొక్కెదన్. భావం: ప్రకృతి కంటే జీవుని కంటే పరుడు ఈశ్వరుడు, గొప్ప మహిమ కలవాడు, సృష్టి స్థితి లయలను ఆటగా సాగించేవాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే త్రిమూర్తుల శక్తి కలవాడు, అందరికీ అంతరాత్మగా వెలుగొందేవాడు, బ్రహ్మాది దేవతలు అందుకోవడానికి వీలు కాని దుస్తరమైన త్రోవలో ప్రకాశించేవాడు అయిన శ్రీ మహావిష్ణువుకు తత్వాభిలాషతో నమస్కరిస్తున్నాను. అర్థాలు: పరుడు ప్లస్ I అన్ని లోకాలకు అతీతుడై, ఈశ్వరుడు ప్లస్ I ప్రభువై, మహామహిముడు ప్లస్ I గొప్ప మహిమ కలవాడై, ప్రాదుర్భవస్థాన సృష్టి స్థితి సంహరణ క్రీడ నుండు ప్లస్ I లయము అనే ఆటలాడువాడై, త్రిశక్తి మూడు శక్తులు యుతుడు ప్లస్ I కలవాడై, అంతర్గత జ్యోతి ప్లస్ I లోపలనున్న ప్రకాశమై, పరమేష్ఠి అత్యున్నత సంకల్పశక్తుడు బ్రహ్మ ప్రముఖ ప్లస్ అమర మొదలగు ముఖ్య దేవతల అధిపులకున్ ప్రభువులకు ప్రాపింపన్ పొందుటకు రాకుండు సాధ్యము కానట్టి దుస్తర మార్గంబునన్ అందుకోలేని విధముగా తేజరిల్లు ప్రకాశించునట్టి హరికిన్ విష్ణువుకు తత్వ ప్లస్ అర్తిని ప్లస్ I తత్వమును తెలిసికొనగోరువాడనై మ్రొక్కెదన్ మ్రొక్కుచుంటిని. పరుడై ఈశ్వరుడై మహామహిముడై ప్రాదుర్భవస్థాన సంహరణ క్రీడనుడై త్రిశక్తియుతుడై అంతర్గత జ్యోతి అయి పరమేష్ఠి ప్రముఖామరాధిపులకు ప్రాపింపరాకుండు దుస్తర మార్గంబున తేజరిల్లు హరికిన్ తత్వార్థినై మ్రొక్కెదన్.